ఈ మొక్కలు పెంచితే కోటీశ్వరులు అవ్వొచ్చు. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ప్లాంట్స్ ఇవి. ప్రపంచంలో చాలా ఖరీదైన వస్తువులు ఉన్నాయి. వస్తువులే కాదు, మొక్కలకు కూడా కోట్లల్లో డిమాండ్ ఉంటుందంటే నమ్మగలరా? కుంకుమ పువ్వుకు మార్కెట్లో బాగా డిమాండ్ ఉంది. కానీ అంతకంటే ఖరీదైన మొక్క ఉంది. ఇలాంటి అరుదైన మొక్కలను పెంచితే ఏడాదిలోపే కోటీశ్వరులవుతారు. ఆ మొక్క ఏంటి, ఎక్కడ పెరుగుతుందో తెలుసుకుందాం. సాధారణంగా కుంకుమ పువ్వును ఎర్ర బంగారం అంటారు. ఇది ప్రధానంగా గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, జమ్మూలోని కిష్త్వార్ మరియు జన్నత్ కాశ్మీర్లోని పాంపూర్ వంటి ప్రాంతాలలో పెరుగుతుంది. మొక్క కాండం లేని నిర్మాణంతో పదిహేను నుండి ఇరవై ఐదు సెంటీ మీటరు. దాని సన్నని గడ్డి లాంటి ఆకులు మరియు నీలం, ఊదా మరియు తెలుపు పువ్వులు దీనిని ఒక ప్రత్యేకమైన బొటానికల్ నమూనాగా చేస్తాయి. కానీ కుంకుమ పువ్వు మాత్రమే గణనీయమైన ఆదాయాన్ని ఇచ్చే పంట కాదు. నల్ల మిరియాలు అత్యంత ఖరీదైన మొక్క. ఇది కేరళలో విస్తారంగా పండుతుంది. చారిత్రాత్మకంగా నల్ల మిరియాలు విదేశీ ఆక్రమణదారులను ఆకర్షించాయి. ఐరోపాలో పెరుగుతున్న డిమాండ్ను ఉపయోగించుకోవాలని ప్రయత్నించింది. మసాలా ఒక విలువైన వస్తువు మరియు అనేక చారిత్రక సంఘర్షణలకు కారణం. మొక్కల రాజ్యంలో మరొక ప్రయోజనకరమైన మొక్క వనిల్లా. భారతదేశంలో దీని సాగు చాలా తక్కువగా ఉన్నప్పటికీ, కిలోగ్రాముకు యాభై వేలు వరకు లభిస్తున్నప్పటికీ వెనీలా రైతులకు సంపదకు మూలం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.